శ్రీ ఏడుకొండల వెంకట్రామ స్వామి ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఆందోళనకు కలిగిస్తున్నటువంటి విషయం ఏమిటంటే, పరమ పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డులో జంతువుల నెయ్యి కొవ్వుతో తయారు చేయడం అనేది ఇది హిందువుల మనోభావాలందరినీ కూడా దెబ్బతీసే విషయము. దయచేసి ఇప్పటికైనా ఈ వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి ఈ దుర్మార్గంపై గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇలాంటి సమస్యలు సృష్టిస్తున్నారో వాటిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని, ఈ రాష్ట్రంలో ఉన్న హిందువులు మరి భారతదేశమంతా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా కాపాడవలసిన బాధ్యత గౌరవ చంద్రబాబు గారిపై ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి లడ్డు అంటే పరమ పవిత్రమైనటువంటి ఆ మహాప్రసాదం. ఆ ప్రసాదాన్ని ముట్టుకున్నా తిన్నా ఎన్నో జన్మల పుణ్యఫలం. అలాంటి లడ్డూని కూడా కల్తీ చేసినటువంటి దుర్మార్గులు ఇప్పుడు ఉన్నారు అంటే మనం ఏమనుకోవాలో వారి గురించి ఒక్కసారి అందరూ కూడా ఆలోచించుకోవాలా. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటే తెలుసుకోవాలా, ఎప్పటికైనా తెలుగుదేశం పార్టీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారంటే ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి వ్యక్తి. గౌరవ.